మరణాత, ప్రభువు వచ్చుచున్నాడు. దేవుడు ఎం దేవదాసు అయ్య గారికి బయలుపరసిన Bible Mission Devuni Boora అనే కార్యక్రమం వీక్షిస్తున్నటువంటి దైవ సేవకులకు, విశ్వాసులకు, మరి ముఖ్యముగా రాకడ విశ్వాసులకు శుభములు, దైవాశీస్సులు. దేవుని బూర శబ్దము వినే గడియ వచ్చినది. దేవుని బూర శబ్దము వినే గడియ వచ్చినది. ఆలస్యము లేదు ఇక, ఆలస్యము లేదు ఇక, సంతోషముతో ప్రభుని సేరుము, సంతోషముతో ప్రభుని సేరుము. దేవుని బూర శబ్దము వినే గడియ వచ్చినది. దేవుని బూర శబ్దము వినే గడియ వచ్చినది. అందరికీ మరణాత. ప్రభువచ్చుచున్నాడు. ప్రార్థన. మా ప్రియుడు అయినటువంటి తండ్రి, నేను అతని దానను, అతడు నావాడు అని సూలమ్మతి చెప్పినట్లుగా నేడు వధువు పెండ్లి కుమార్తె చెప్పుచున్నది. అట్టి కృపను మాకందరకు అనుగ్రహించి, నీ రాకడలో ఆయుత్తపడగల కృపను అనుగ్రహించి, నీ పరిశుద్ధాత్మ శక్తినిచ్చి మహిమ పొందమని మా కొరకు త్వరగా వచ్చుచున్న యేసుక్రీస్తు నామములో వేడుకొనుచున్నాము. ఆమెన్. ప్రభువునందు ప్రియులారా, మీరందరూ సుఖముగాను, క్షేమముగాను, ఆరోగ్యముగాను, ఆనందముగా ఉన్నారని నమ్ముసు మీకు మరణాతలు తెలియజేస్తున్నాను. శుభములు. ప్రకటన యోహాను దేవుడు తన శిష్యుడైనటువంటి యోహాను ద్వారా వ్రాయించిన ప్రకటన గ్రంథమును తన భక్తుడైనటువంటి ఎం దేవదాసయ్య గారి ద్వారా వివరమును వ్రాయగా, ప్రకటన గ్రంథ వివరములు ధ్యానాంశములు మనము చేసుకొనుచున్నాము. మరి ఇరవై రెండో అధ్యాయం యొక్క క్లుప్త వివరణ, సంక్షిప్త వివరణ.
జీవజల నది జీవవృక్షము. యెహెజ్కేలు గ్రంథము నలభై ఏడో అధ్యాయము మొదటి వచనము నుండి పన్నెండవ వచనం వరకు. నది వృక్షము పరలోకములో నుండున ఉంటాయి. సింహాసనము, నివాసములు, వస్త్రములు, కిరీటములు ఉన్నవి. ఈ రెండు పేర్లు అలంకార రూపముగా నున్నవి గాని యేసు ప్రభువునకు సూచనగా నున్నవి. ఆదిలో దేవుడు నరుని కలగజేసినప్పుడు అచ్చము ఆయన పోలికగా, అనగా దేవుని పోలికగా నున్నాడు. అనగా సంపూర్ణమైన పోలికయ్యున్నది. అట్లే భూమి, ఆకాశము, సర్వ సృష్టి సహవాసము కూడా ఉన్నది. జీవరాశులు దేవునితో నరులతో సహవాసము చేయునయ్యున్నవి. నరుడు పాపములో ప్రవేశించగానే దేవుని వలన ఆదిలో తనకు ఇయ్యబడినటువంటి ఆయన స్వరూపము పోలిక పోయినది. అందుకే ఐదో అధ్యాయములో ఆదాము తన పోలిక చొప్పున సేతును కనెను అని ఉంటుంది. తన పోలిక, ఆయన సహవాసము పోయినది. సృష్టి అంతా ఎదురు తిరిగినది. సృష్టిని ఏలునట్టి నరుడు దైవాజ్ఞను మీరినందున సృష్టి జాలమంతయు ఎదురు తిరిగెను. ఆదిలో నరునికి చూసే శక్తి ఎక్కువ, నాకు కనిపించుట లేదు అన్న మాట లేదు. అలాగే వినికిడి శక్తి కూడా ఎక్కువ. ఎంత నడిసినను కాళ్ళు లాగిననే మాట లేదు. ఎందుకంటే శరీరము కూడా శక్తి కలిగినటువంటిదే. అట్లే అన్ని స్థితులను నరుడు మొదట కలిగియున్న సహవాసమును వెయ్యేండ్ల కాలములో కూడా నరులకు వచ్చును గాని సంపూర్తి కాదు. పరలోకములో సంపూర్తి యగును. అంతకు పూర్వము నది వృక్షము ఏదేను తోటలో నున్నవి. పాపము రాగానే పోయినవి. పాపము వలన భయము, సిగ్గు, వ్యాధి, మరణము, తుదకు నరకము వచ్చినవి. ఇవన్నీ నరునికి వెయ్యేండ్ల పరిపాలన కాలము వరకు వచ్చును. వెయ్యేండ్లలో భూమి శుద్ధి అయినది కాబట్టి ఈ కాలములో ఏదెను తోట స్థితి భూ నివాసులకు కలుగుతుంది. నది భూలోకంలో మనం నదిని చూసినట్లయితే ప్రయాణికులు నీరు త్రాగి త్రెప్పరిల్లుదురు, అలసట కూడా తీరును, సుఖింతురు, నూతన బలము వచ్చును. యేసు ప్రభువు జీవజలనది అయి ఉన్నారు. నూతి దగ్గర సమరయ స్త్రీతో నేనిచ్చు నీరు త్రాగువాడెప్పుడును దప్పిగొనడని ప్రభువు చెప్పెను. యోహాను సువార్త నాలుగో అధ్యాయము పదునాలుగో వచనములో. గనుక ప్రభువు ఇచ్చు జీవజలమును త్రాగువారు తెప్పరిల్లుదురు, సుఖింతురు, బలము కూడా పొందుకొందురు. ఇక వృక్షం, ప్రయాణికులు దీని క్రింద నిలుచుట వలన అలసట తీరును. ప్రయాణము చేసినటువంటి చాలామంది ఈ లోకములో అలసట తీర్చుకోవడానికి నీడను వెతుకుతారు. ఆ నీడనిచ్చేదే వృక్షం. ఈ చెట్టు ఏదేను తోటలోని చెట్టును జ్ఞాపకము చేయుచున్నది. ఆది తల్లిదండ్రులు తినరాని చెట్టు పండును తిని కుమ్మరము తెచ్చిపెట్టుకున్నారు. ఇప్పుడు ప్రభువును బట్టి ఆ కుమ్మరము పోయి శాంతి వచ్చినది. అందుకే ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిచ్చేదనని విశ్రాంతినిస్తానని ప్రభు పిలుస్తున్నారు. మరి ఈ యొక్క జీవజల నది నూతి దగ్గర సమరయ స్త్రీ అనే విషయం మనం చెప్పుకుంటే, నాకు రెండు వేల ఇరవై మూడు డిసెంబరు ఇరవై ఐదో తారీఖున ప్రతి కొత్త సంవత్సరానికి ఒక్కొక్క వాగ్దాన విషయములను ప్రభువు సన్నిధిలో బయలుపరుస్తారు. మరి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరానికి కావలసినటువంటి వాగ్దాన విషయములను రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఇరవై ఐదో తారీఖున ప్రభువు నాకు సన్నిధిలో చూపించినటువంటి చెప్పినటువంటి ఒక విషయము ఏమిటంటే, ఒకటి, నిర్గమకాండములో ఇశ్రాయేలీల జనాంగము ఐగుప్తులో నుండి మరి కనాను దేశమునకు నడిపించుతున్నటువంటి సమయంలో ఎర్ర సముద్రము అడ్డు వస్తుంది వారికి. అయితే ప్రభువారు సాగిపొమ్ము అని చెప్పి మోషేతో నీవు నీ చేతిలో ఉన్నటువంటి కర్రతో సముద్రమును పాయలు చేయమని చెప్పారు. అలాగే మోషే గారు తన చేతిలో ఉన్నటువంటి కర్రను కర్రతో సముద్రమును కొట్టగా సముద్రము బలమైనటువంటి తూర్పు గాలి చేత రెండు భాగములైతాది. ఆరిన నేలను ఏర్పడుతూ ఏర్పడింది. ఆ ఏర్ ఆరిన నేలపై ఇశ్రాయేలీలందరూ కూడా నడిసి వెలుసున్నారు. అప్పుడు మరి ఈ విషయములు ఆశ నిర్గమకాండములో వ్రాయబడలేదు, కానీ నాకు చూపించినటువంటి దర్శనములో ప్రభువారు ఆ సముద్రానికి ఇడిపోయినటువంటి పాయలో ఒక ప్రక్కని ఒక ప్రక్కను అబ్రాహాము గారిని నిలువబెట్టి, అబ్రాహామా, నేను నీకు వాగ్దానము చేశానే, ఇదిగో ఇసుక రేణువుల వలె నీ సంతానమవుతాదని, ఇదిగో ఇసుక రేణువుల మీద నడుస్తున్నటువంటి నీ సంతానమును చూడని నాకు చూపించినటువంటి దర్శనంలో చూపించారు. ఎంత సంతోషమండి! దేవుడు చేసినటువంటి ప్రతి వాగ్దానమును ఆయన నెరవేర్చేవారు. అది నమ్మినటువంటి వారు అది పొందుకుంటారు. అలా నమ్మినటువంటి అబ్రాహాము గారు, మన మూలపితరుడైనటువంటి అబ్రాహాము గారికి ప్రభువు అది తీసుకుని వచ్చి చూపించారు. ఆ దర్శనాన్ని నాకు చూపించారు. దేవునికి మహిమ కలుగునుగాక. అలాగే ఈ సమరయ స్త్రీ విషయంలో కూడా దర్శనం ఏమిటంటే, ప్రభువారికిని అనగా క్రీస్తు ప్రభువుకును సమరయ స్త్రీకిని మధ్యలో ఉన్నదేమిటి? బావి. ఆ ప్రక్కని ఆయన, ఈ ప్రక్కని ఈ సమరయ స్త్రీ, మధ్యలో ఉన్నది గోడ, ఆ బావిలో ఉన్నది నీరు. వారిద్దరికి సంభాషణ ఏంటి? దాహము, నీరు. మరి దేవునికి ఉన్నటువంటి ఆత్మ దాహము నశించుతున్న దాన్ని వెతికి రక్షించుట. అలాగే సమరయ స్త్రీకి ఉన్నటువంటి దాహము మెస్సయ్య వచ్చినప్పుడు విషయములన్నీ బయలుపరుస్తారని ఈ దాహాన్ని తీర్చటానికి ఆమెకున్నటువంటి ఆత్మీయ దాహము, ప్రభువుకున్నటువంటి ఆత్మదాహము కూడా రెండు ఏమిటంటే ఒక్కటే. అదే జీవజలం అనే నీరు. ఆ జీవజలమే ప్రభువు, ఆ జీవజలమే పొందుకున్నది సమరయ స్త్రీ. అందుకే ఆ యొక్క పట్టణములో ఉన్నటువంటి వారిని అందరినీ కూడా తోడుకను వచ్చి ప్రభువ ఎదుట నిలవబెట్టింది.
ఒకే మాట, వాగ్దానమైనటువంటి మాటను బట్టి మనసులు అనగా ఆత్మల సహవాసము ద్వారా దేవుడు అద్భుత రీతికి అక్కడ కార్యమును జరిగించారు. ఆ కార్యానికి ఉపయోగపడినటువంటి వస్తువే సమరయ స్త్రీ. ఆమె మారు మనసు పొందినది. ఆ పట్టణములో ఉన్నటువంటి వారిని అందరినీ కూడా మారు మనసు పొందుటకు ఉపయోగపడినటువంటి ఆత్మీయ దాహం అనే పాత్రగా, ఆత్మదాహమును తీర్చే పాత్రగా దేవుడు ఆమెను వాడుకున్నారు. మూడవ దర్శనం ఏమిటంటే పరలోకములో అనగా జీవజల నది. ఆ జీవజల నది ఒక్కటే, కానీ ఇవలను ఆవలను కూడా ఏమున్నాయి? వృక్షముండెను. యువతల కూడా చెట్టు కనిపిస్తుంది, అవతల కూడా చెట్టు కనిపిస్తుంది, కానీ వృక్షము ఒక్కటే. అనగా ప్రభువు పరలోకములోను భూలోకములో కూడా నిత్య జీవంనిచ్చేటువంటి వాడిగా ఉన్నారు. ప్రభువు పరలోకములోను భూలోకములోను కూడా. కాబట్టి అందుకే ప్రభువు నిత్య జీవంనిచ్చేటువంటి వారు. కాబట్టి ఆ ప్రభువు ఇచ్చేటువంటి నిత్య జీవములో మనము ఉండేవారముగా ఉండాలి. ఈ మూడు దర్శనాల గురించి ప్రభువు ఇచ్చినటువంటి కృపను బట్టి అనేక స్థలాల్లో ఆ వాక్యమును వివరించటము జరిగినది. ప్రభువుకే మహిమ, ఘనత, కీర్తి, ప్రభావములు ఆరోపించి ఉన్నాము. దేవునికే మహిమ. ఇక ఈ ఇరవై రెండు అధ్యాయంలో త్వరగా ముగిస్తాను. నది చెట్టు. వెయ్యేండ్ల కాలములో సుఖమునకు ఆహారమునకును రుజువయ్యుండును. అప్పుడు పంటలకు కరువుండదు, అన్నియు సమృద్ధిగా నుండును. జీవవృక్షము నెల నెల కాపుకాయను, అనగా ఎప్పుడును ఆహారము సమృద్ధిగా నుండునని అర్థము. ఇది నూతన యెరూషలేము అనుభవము. ఇక ఆకులు, ఇవి స్వస్థపరచునై ఉన్నవి, అనగా ఇక్కడ జబ్బులుండవని అర్థము. నరుడు పాపము చేసినందున వ్యాధులు మొదలైనటువంటి బాధలు వచ్చినవి. ప్రభువు వచ్చి తన రక్తమును సిందించి పాప విమోచనము కలుగజేసినారు. వెయ్యేండ్లలో జబ్బులు ఉండవు. ప్రభువు రక్తము నూతన యెరూషలేములో అవసరము లేదు. కాబట్టి ఈ భూమి మీద మనం బ్రతుకుతున్న సేపు శరీరమునకు అనారోగ్యము, వ్యాధులు వస్తాయి. కానీ ప్రభు యొక్క రక్తమును బట్టి, వాక్యమును బట్టి, ఆత్మీయ స్థితిని బట్టి వాటిని పోగొట్టుకునే వారముగా మనము ఉండాలి.
ఒకటి, కాలము సమీపమై ఉన్నది. ఆదాము మొదలుకొని ప్రభువు వరకు నాలుగు వేల సంవత్సరములు, ప్రభువు మొదలు మన వరకు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరములు జరిగిపోయినవి. ఇరవై ఐదు సంవత్సరము జరుగుతున్నది. నాలుగు వేల కంటే రెండు వేలు తక్కువ గనుక కాలము సమీపను మాట నిజమే. కాబట్టి మెలకువగా ఉండుట ఎంతో మంచిది. యజమానుడు ఏ సమయాన్ని వస్తాడో తెలియదు కాబట్టి ఎవరైతే మెలకువగా ఉన్నటువంటి దాసుడు దేవుని యొక్క గృహాన్ని కాపాడుకుంటారో ఆ దాసుడు ధన్యుడు. రెండు, అపవిత్రుడు. అపవిత్రుడు అపవిత్రుడుగానే ఉండును, అనగా నిత్య నరకమని గ్రహింపవలెను. మూడు, ప్రభువు ఇచ్చిన కడవరి వార్త ఏమిటంటే, నేను దావీదు వేరు దా సిగురు వేకువ సుక్క అన్నారు. వాటిలోనే ఒక భాగం ఒకటి, నేను అనే మాట దేవుడునని అర్థము. రెండు, వేరు అనే మాట దావీదు. మూడు, సిగురు అనే మాట మనుష్యుడని అర్థము. నాలుగు, వేకువ సుక్క అనగా పరలోకములో క్రొత్త కాలము రప్పించు సాధనము. ఐదు, సంతుష్టి. మనము భూలోకములో ఎంత తెలుసుకొన్నను ఏదో ఒక ప్రశ్న ఉండిపోవును, గాని పరలోకములో సంతుష్టిగా అన్ని విషయములు తెలియను. ఆరు, కలపకూడదు, కలిపితే శిక్ష అనగా గ్రంథ తెగుళ్ళు. ఏడు, తీయకూడదు, తీస్తే యెరూషలేము పట్టణములో పాలు లేదు, అనగా నూతన యెరూషలేము పట్టణములో పాలు లేదు. ఎనిమిది, ఆఖరు ప్రార్థన. బైబిల్ అంతటిలో చివరి ప్రార్థన ప్రభు అయిన యేసు రమ్ము. ఇది మనమందరము నిత్యము చేయవలసినటువంటి ప్రార్థన ఉన్నది. తొమ్మిది, కడవరి దీవెన. ప్రభువైన యేసు కృప పరిశుద్ధులకు తోడయుండునుగాక. ఆది కాండములో ప్రభువు దీవించినప్పుడు ఆది తల్లిదండ్రులు పరిశుద్ధులే. అలాగే కడవరి గ్రంథము అయినటువంటి ప్రకటన గ్రంథము పరిశుద్ధుల దీవెనలతో ముగింపబడుతున్నది. సరా, నీళ్ల వలన ప్రాణము తెప్పరిల్లును, సుఖము వచ్చును, అలసట తీరును, బలము కూడా పొందుకొందురు. అలాగే గతకాలమంతటిలో పడిన శ్రమలు, కష్టములు, బాధలు, వ్యాధులు మొదలైన వాటి వలన ప్రజలు నలిగిపోయి అలసిపోయిరి.
ఇప్పుడు వెయ్యేండ్ల పాలనలో ఏ విధమైనటువంటి బాధలు ఉండవు, ఏ లోటుపాట్లు ఉండవు. యేసు ప్రభువే ఉన్నారు. ఈ లోటు లేకపోవుటయే జీవజలము అనుభవించుటకు గుర్తు. ఇదే జీవజల నది. యేసు ప్రభు వారే ఆ జీవ జల నది అయి ఉన్నారు. జీవవృక్ష ఫలము తినవద్దన్న పండు తిన్నందున మనము తెచ్చుకున్న పాపము, మరణము మొదలైన వాటినన్నిటినీ తీసివేయును. ఇదే జీవవృక్షము. నూతన యెరూషలేములో నిత్య సహవాసము, నిత్య సన్నిధి యందు వెలితి లేక యుందురు. ఇట్టి సంపూర్ణతనే జీవవృక్ష భాగ్యమందురు గనుక దానిని జీవవృక్షమందురు. అసలు తండ్రి ఏదేనులోనే నిత్య సహవాసము, నిత్య జీవము, నిత్య సంతోషమును ఇచ్చెను. కానీ ఆది తల్లిదండ్రులైనటువంటి ఆదాము అవ్వల వలన పోగొట్టుకున్నాము. మనము కూడా పోగొట్టుకున్నటువంటి వారమే. కానీ పోగొట్టుకున్నటువంటి వాటి నుండి భాగ్యములను యేసు ప్రభువు వారు శిలువ మరణ పునరుత్థానముల వలన సంపాదించి పెట్టారు. కాబట్టి ఆయన మన కొరకు తన స్వరక్తమిచ్చి సంపాదించినటువంటి ఆ అన్ని భాగ్యాలు కూడా మనవే. అంతాయు మనదే కదా, యేసునుకున్నదంతాయు మనదే కదా అని పాడుకొనుస్తున్నటువంటి వార్లారా, ఇదంతా కూడా క్రీస్తు ప్రభువారు కష్టపడి, శ్రమపడి, నలగొట్టబడి, ఏడవబడి, తన్నబడి, గుద్దబడి, ఉమ్మివేయబడి అనేక రకాలుగా ఆయన కొట్టినను తిట్టినను మాట్లాడకుండా మౌనముగా ఉండి సంపాదించుకున్నారు. అదంతా మనకివ్వడానికి ప్రియ దేవుని సేవకులారా, విశ్వాసులారా, రాకడ విశ్వాసులారా, మన పరలోకపు తండ్రి అయినటువంటి మన ప్రభువు సంపాదించిన సంపాదన, ఆ సంపాదన అనుభవించుటకు పాలి భాగస్థులముగా మనం ఉండాలని ప్రభువు కోరుకుంటున్నారు.
పోగొట్టుకోవద్దు. అవమ్మ తల్లి దేవుని బట్టి నేను ఒక్కగా కుమారుని సంపాదించుకున్నానని ఆయనకు పేరు పెట్టినది. పౌలు గారైతే నేను జీవ కిరీటమును సంపాదించుకున్నాను, క్రీస్తును సంపాదించుకున్నానని చెప్తున్నారు. మనమేమి సంపాదించుకుంటున్నాం? లోక సంపాద్యమా, పరలోక సంపాద్యమా? లేక ఏ సంపాద్యమును సంపాదించుకొనుచున్నాము? గ్రహించుకోగలరు, గమనించుకోగలరు. ప్రభు సంపాదించినటువంటిదంతా ప్రభువుదే. కానీ ఆది తల్లిదండ్రుల ద్వారా అది పోయింది. ప్రభు మనకిచ్చారు. మనము కూడా పోగొట్టుకోకుండా ఉండాలనే కదా ఆది తల్లిదండ్రులైనటువంటి ఆదామవ్వలు దేవుని మాటను అనగా ఆజ్ఞను అతిక్రమించి పాపము చేశారు కదా. నేడు కూడా మనం అది చేసినట్లయితే వారికి మనకి ఏమిటి తేడా? వారి వలె మనం అవుతాం కదా. ఏదేని తోటలో నుంచి త్రోయబడ్డారు కదా. మనము కూడా నూతన యెరూషలేములో ఉండక వెళ్ళకపోతే, ఈ భూలోకంలో నుండి మనల్ని త్రోసివేస్తే పోయేది ఎక్కడికే? పాతాళ లోకము, నరకము, అంతకంటే వేరే స్థలము లేదు. కాబట్టి మనము ప్రతి వారము చెప్పుకొనుచున్నటువంటి విశ్వాస ప్రమాణములో ఏమున్నది? అవిశ్వాసులను అవిశ్వాసులను నరకములోనికి పంపివేయనని ఉంది. మనం విశ్వాసగా జీవిస్తున్నామా, అవిశ్వాసగా జీవిస్తున్నామా? విశ్వాసగా జీవించినట్లయితే విశ్వాసనము కర్తను దాన్ని కొనసాగించబడేటువంటి యేసు వైపు చూసుసు యేసు సంపాదించినటువంటి, మనకై సంపాదించినటువంటి ఆ సంపాదన అనుభవించే వారముగా మనం ఉండగలుగుతాము. అట్టి కృపా ధన్యత ఈ వాక్యముల ద్వారా ప్రభువు మనకందరికీ అనుగ్రహించునుగాక. ఆమెన్. ఓ ప్రభువా, నీ వాక్యము మాలో నీ మహిమార్థమై ఫలించినట్లు చేయమని వేడుకొనుచున్నాము. ఆమెన్. అందరికీ శుభములు, దైవాశీస్సులు. ప్రభువు వచ్చుచున్నాడు. మారనాథ.